హాయ్ అండి, ఈరోజు వీడియోలో చిన్న మిషన్ పైన పైపింగ్ థ్రెడ్ పైపింగ్ అయితే ఎలా వేయాలో చూడండి. థ్రెడ్ పైపింగ్ ఇది వచ్చేసి 12 నెంబర్ థ్రెడ్. నేను అన్ని బ్లౌజులకి పైపింగ్ కూడా ఈ థ్రెడ్తోనే చేస్తానండి. చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. మీరు కావాలంటే నా వీడియోలల్లో పైపింగ్ వీడియోస్ చూడొచ్చు. ఇలా ఫస్ట్ అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి క్లాత్, పైపింగ్ క్లాత్ వచ్చేసి. తర్వాత ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలాగా వన్ సైడ్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు నేనైతే కాజా పట్టి నుండి అయితే తీసుకుంటున్నాను. మన చేతి అలవాటు బట్టి కొంతమంది హుక్స్ పట్టి నుండి కూడా స్టిచ్ చేస్తారు. నేనైతే కాజా పట్టి నుండి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలాగా హాఫ్ ఇంచ్ అంతా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కొంచెం ఒకసారి రఫ్ ఇవ్వాలి. చిన్న రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇలాగా నెక్కు మన నెక్ కోసం అయితే ఖర్చు ఎంత వదులుకుంటామో అంతే ఖర్చు ఈ నెక్కు ఇలా షోల్డర్స్ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే, లేకుంటే ఒక సైడ్ చివర్లకు కుట్టు అయితే పడుతుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా సమానంగా ఉండేలాగా చూసుకొని హ్యాండ్కి జాయింటింగ్ చేసేటప్పుడు షోల్డర్ జాయింటింగ్ ఖర్చు ఎటువైపుకు ఉందో అని చూసుకొని రెండు ఈక్వల్గా ఉండేటట్టు చూడాలి. ఇలా ఇక్కడ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ వచ్చేసి జాయింటింగ్ చేసి అలానే వదిలేసాను, అందుకే ఇప్పుడు కట్ చేస్తున్నాను. లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు సమానంగా ఉండాలి, అప్పుడే నీట్గా వస్తుంది. లేకుంటే లైనింగ్ అయితే అలానే ఉంటుంది, మెయిన్ క్లాత్కి అప్పుడప్పుడు కుట్టు అయితే పడుతుంది. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతాయి కదా అందరికీ. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇలాగా బ్లౌజ్ని కొంచెం సైడ్కి ఇలా జరుపుతూ నీట్గా ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో స్టిచ్చింగ్ చేస్తూ రావాలి. ఇలాగా ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ షోల్డర్స్ సమానంగా చూడాలి. హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎలా ఎక్కడ వైపు ఉంటాయో బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అలానే చూసి జాయింటింగ్ అయితే చేయాలి. ఇక్కడైతే నాకు కొంచెం పైపింగ్ క్లాత్ అయితే సరిపోదు, నేను కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచు ఖర్చు మాత్రం కంపల్సరీ ఉండాలి. మనం బ్లౌజ్ కటింగ్లో నెక్ కోసం అయితే ఎంత ఖర్చు వదులుకుంటామో అంతే కంపల్సరీ అయితే పైపింగ్ వేసేటప్పుడు ఇదైతే జాగ్రత్తగా చూసుకొని హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఫస్ట్ అయితే ఇలా క్లాత్ అయితే జాయింటింగ్ చేయాలి. ఇలా లేకుంటే ఖర్చు ఎక్కువగా వదులుకొని పైపింగ్ చేస్తే మళ్ళీ షోల్డర్స్ నెక్ అయితే వెడల్పు అయిపోతుందండి, నీట్గా ఉండదు. అందుకోసమనే చెప్తున్నాను. అందుకే చాలా నీట్గా హాఫ్ ఇంచ్ అంత ఖర్చు అయితే కంపల్సరీ ఉండాలి.
పైపింగ్ వేసిన బ్లౌజులు స్టిచ్చింగ్కి వస్తే మనం ఎక్స్ట్రా కూడా ఖర్చు తీసుకోవద్దు, అంతే మెయిన్ అంతే వదులుకొని బ్లౌజ్ అయితే కట్ చేయాలి.
డాడీ ఎందుకు పటాకులు కాలుస్తున్నారు?
పైపింగ్ చేసిన బ్లౌజులు స్టిచ్చింగ్కి వస్తే చివరికి ఇలాగా కింది వైపుకి ఫోల్డింగ్ చేసి ఇలా రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు అయిపోయింది కదా, పైపింగ్ క్లాత్ అయితే జాయింటింగ్ చేసాము. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఫ్రంట్ నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర, రౌండ్ తిరిగే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ అంతా రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసి ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టాలి కంపల్సరీ. ఇలాగా ఖర్చు ఎక్కువగా ఉండకూడదండి, థ్రెడ్ పైపింగ్ చేస్తాం కదా, మళ్ళీ ఖర్చు మనకి బయటికి అనేది కనిపిస్తుంది. అందుకోసమని ఇలా కొంచెం కుట్టు దగ్గరగా కట్ చేయకూడదు, కొంచెం అంతా ఇలాగా వదిలేసి ఆ తర్వాత కట్ చేయాలి. ఇలా ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టాలి కంపల్సరీ. ఇలాగా ఇక్కడ మీరు చూడండి, ఇలా నేను కట్ చేస్తున్నాను. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా థ్రెడ్ పైపింగ్ చేస్తాం కాబట్టి మళ్ళీ బయటికి కనిపించే ఛాన్స్ ఉంటుంది అప్పుడప్పుడు. అందుకోసమని ఇలా కుట్టు దగ్గరగా కట్ చేయకుండా ఇలా కొంచెం ఖర్చు వదిలేసి కట్ చేయాలి. టక్స్ మాత్రం కంపల్సరీ పెట్టాలండి పైపింగ్ చేసేటప్పుడు, ఏ బ్లౌజ్కైనా సరే నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర కంపల్సరీ ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టాలి. రౌండ్ అంతా పర్ఫెక్ట్గా రాదు పెట్టకుంటే. మళ్ళీ ఇంకొక టిప్ ఏంటంటే పైపింగ్ కోసం అయితే క్రాస్గా కట్ చేసుకోవాలండి. క్లాత్ నుండి మనం పైపింగ్ వేసే క్లాత్ క్రాస్గా కట్ చేసుకోవాలి, అప్పుడే పైపింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇక్కడ థ్రెడ్ పైపింగ్, థ్రెడ్ ఇలా స్టిఫ్గా ఉండని కోసం మనం ఇలా థ్రెడ్ పట్టుకొని పైపింగ్ చేస్తాం కాబట్టి అప్పుడప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక స్టిచ్ వేయాలి ఫస్ట్ థ్రెడ్ తోటి ఇలా. ఆ తర్వాత ఇలాగా కింది వైపుకి క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి ఇలా థ్రెడ్ ఇలా చేత్తో పట్టుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ హాఫ్ ఇంచ్ లోపలికి వదిలాను కదా.
అమ్మ అయిపోయిందా?
ఆ తర్వాత ఇలాగా కొంచెం ఇలా ఫస్ట్ అయితే ఇలా నెక్ దగ్గర చిన్నగా ఇలా చేత్తో ఇలా థ్రెడ్ పట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ జాయింటింగ్ చేస్తాం కదా, అదే కుట్టు పైన ఇలా థ్రెడ్ పట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా లోపలికి ఫోల్డింగ్ అయితే చేయాలి. మనకి థ్రెడ్ ఎంత ఉందో పైపింగ్ కూడా అంతే వస్తుంది. ఇలాగా ఇక్కడ నేను రఫ్ ఇచ్చాను కాబట్టి కుట్టు కొంచెం దారం అయితే తెగిపోయిందండి, అందుకే నేను మళ్ళీ ఇలా దారం అయితే ఎక్కించాను. ఇప్పుడు చూడండి, ఇలా ఫస్ట్ మనకు కుట్టు ఉంటుంది కదా, పైపింగ్ థ్రెడ్ పైపింగ్ క్లాత్ జాయింటింగ్ చేస్తాము. ఇలా ఆ కుట్టు పైన ఇలా థ్రెడ్ పట్టుకోవాలి పైన చేత్తో. ఇలాగా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఇలా థ్రెడ్ పట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా లోపలికి అయితే ఫోల్డింగ్ చేయాలి. కుట్టు థ్రెడ్ పక్కనే రావాలండి, పైపింగ్ క్లాత్ పైన అస్సలకే రాకూడదు. థ్రెడ్ పక్కనే వచ్చేటట్టు జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టాలి. లేట్ అయినా సరే ఫినిషింగ్ మాత్రం నీట్గా ఇవ్వాలి. ఇలా చివరి వరకు కూడా ఇలానే మనం కొంచెం కొంచెం ఇలా థ్రెడ్ పట్టుకొని చేత్తో ఇలా థ్రెడ్ ఎంత ఉందో క్లాత్ కూడా అంతే అంతే వచ్చేటట్టు ఇలా కొంచెం లోపలికి ఫోల్డ్ చేస్తూ ఇలా కొంచెం హ్యాండ్తో ఇలాగా ప్రెస్ చేయడం వలన నీట్గా వస్తుంది. ఇలా ఇలా హ్యాండ్తో ఒకసారి చేత్తో ఇలా ప్రెస్ చేస్తే మనకి థ్రెడ్ ఎంత ఉందో కుట్టు కూడా అంతే వస్తుంది నీట్గా, పైపింగ్ కూడా అంతే వస్తుంది నీట్గా. ఇలాగా ఇలా థ్రెడ్ పట్టుకొని తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. మనం డైరెక్ట్గా థ్రెడ్ లోపలికి పెట్టేసి స్టిచ్ వేసుకుంటూ వస్తే అదైతే ఫినిషింగ్ అంత నీట్గా రాదండి. ఎక్కువగా పైపింగ్ అయితే దొడ్డుగా వస్తుంది, సన్నగా అయితే రాదు. ఇలా చేయడం వలన నీట్గా వస్తుంది. చేత్తో ఇలా ప్రెస్ చేయడం వలన మనకి థ్రెడ్ ఎంత ఉందో పైపింగ్ కూడా అంతే సన్నగా వస్తుంది. చిన్న మిషన్లకైతే 12 నెంబర్ థ్రెడ్ అయితే పైపింగ్ అయితే బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అయితే వస్తుందండి, నీట్గా వస్తుంది. మిషన్ పాదము చిన్నగా కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో 12 నెంబర్ థ్రెడ్ మాత్రమే సెట్ అవుతుంది, వేరే థ్రెడ్ అయితే అస్సలకే సెట్ కాదు. ఇలాగా చివరి వరకు కూడా ఇలానే చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ చివరి వరకు ఇలానే కుడుతూ రావాలి. ఇలా మన నెక్కుని సాగదీయకూడదండి. నెక్కు దగ్గర స్లోగా కొంచెం మెల్లిగా ఇలా చివరి వరకు కూడా ఇలానే స్టిచ్చింగ్ అయితే చేయాలి. నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర బ్యాక్ నెక్ దగ్గర వచ్చేసరికి క్లాత్ అయితే ఇలా లాగకూడదు. ఇలా నెమ్మదిగా పట్టుకొని ఇలా స్లోగా అయినా సరే నీట్గా అయితే రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. థ్రెడ్ పైపింగు ఇలా చిన్న చిన్న టక్స్ కంపల్సరీ పెట్టాలి థ్రెడ్ పైపింగ్ కోసం. పైపింగ్ కోసం క్లాత్ అయితే కంపల్సరీగా 1.5 ఇంచ్ అయితే ఉండాలి వెడల్పు వచ్చేసి, లేకుంటే ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదండి. ఇలా ఇలా నీట్గా చివరి వరకు కూడా ఇలానే ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ఇలానే థ్రెడ్ పక్కనే రావాలి కుట్ట అనేది. చూసారా, 10 నిమిషాలలో థ్రెడ్ పైపింగ్ అయితే ఈజీగా అయిపోయిందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా ఇలాగా ఇక్కడ మీరు చూడండి వీడియోలో నేనైతే ఈ క్లాత్ వచ్చేసి కొంచెం ముడత టైపు క్లాత్లా ఉంది కాబట్టి కొంచెం నెక్ పైపింగ్ పక్కనే కుట్టు రావాలి అంటే కొంచెం ముడత ముడతగా వచ్చే ఛాన్స్ ఉందండి. అందుకోసమని నేనైతే చేత్తో ఇలా కంపల్సరీ ఇలా చేత్తో ఇలా ప్రెస్ అయితే చేస్తున్నాను. అప్పుడు పైపింగ్ పక్కనే కుట్టు అనేది వస్తుంది. ఈ క్లాత్ కొంచెం ఇలా ముడత టైప్ ఉంది కాబట్టి అలా అంటున్నాను. కంపల్సరీ ఇక్కడ చూడండి ఎంత సన్నగా అయితే వస్తుందో. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకి చిప్పాల చిన్న మిషన్సే ఉంటాయి కదా, వాళ్ళకి కూడా వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా వీడియో వాళ్ళకు కూడా ఏమైనా కొంచెమన్నా యూజ్ అవుతుంది. ఇలా చివరికి వచ్చేసరికి థ్రెడ్ కట్ చేయాలి. ఇలాగా ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా మనకు అవసరమైనంత చూసుకొని ఇలా కట్ చేయాలి. ఇక్కడ లాస్ట్కి కూడా మళ్ళీ హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కదా పైపింగ్ క్లాత్, ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి ఇలా చేత్తో ఇలా 2 ఫోల్డింగ్స్ ఇలా 2 టైమ్స్ అయితే ఫోల్డింగ్ చేయాలి. మనకి అంచులు కోరాస్ ఉంటాయి కదా, బయటికి కనపడకుండా ఇలాగా ఫోల్డింగ్ చేసి చిన్న రఫ్ అయితే ఇవ్వాలి. ఇలాగా ఇప్పుడు చూసారా చాలా సన్నగా నీట్గా ఎలా వచ్చిందో. ఇలా చూడండి చాలా బాగా అయితే వచ్చిందండి ఫినిషింగు. ఇప్పుడు లోపల సైడ్ అయితే క్లాత్ మనకి ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఉంది కదా, చేత్తో హెమ్మింగ్ అయినా చేయొచ్చు, లేకుంటే ఇంకొక కుట్టు కూడా వేయచ్చండి. నేనైతే హెమ్మింగ్ అయితే ఏం చేయడం లేదు, ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా ఇప్పుడు నేను చెప్పాను కదా ఖర్చు అయితే బయటికి కనిపిస్తుంది, ఎక్కువగా ఉంచకూడదు అని, అందుకే నేను ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాను. కంపల్సరీ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు అయితే కొంచెం తక్కువగా ఉంచి కట్ చేయాలి ఎక్స్ట్రాస్ అంతా, లేకుంటే ఫినిషింగ్ అంతా రివర్స్ బ్లౌజ్ వేసి చూస్తే అంత నీట్గా ఉండదండి, అందుకోసమని చెప్తున్నాను. ఇలా ఒకసారి చివరి వరకు కూడా ఇలా చెక్ చేస్తూ ఎక్కడైనా ఎక్కువగా మనకి బయటికి కనిపించే ఛాన్స్ ఉంటే రివర్స్లో బ్లౌజ్ రివర్స్లో ఇలా కట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కుట్టు వేయాలి, అనుగుడు కుట్టు టైప్ లాగా ఇంకొక కుట్టు అయితే వేస్తే అసలుకే కనిపించదు, నీట్గా కూడా ఉంటుంది. ఇలాగా పైపింగ్ థ్రెడ్ గోల్డ్ కలర్ కాబట్టి కొంచెం స్టిఫ్గానే ఉంటుంది కదా, అందుకోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి 10 నిమిషాల్లో పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఇలా వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకి చాలా అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో ఇలాగా ఇంకొక స్టిచ్ అయితే ఇలా వేయాలి. ఇలా కింద ఒకసారి మనం రివర్స్లో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈక్వల్గా కుట్టు పైపింగ్ క్లాత్ ఎంత ఉందో అంత చివర్లకు కుట్టు వస్తుందా లేదా అని చూసుకుంటూ ఇలా చేత్తో ఇలా మనకి తెలిసిపోతుంది కదా, చేత్తో ఇలాగా ప్రెస్ చేస్తూ స్టిచ్ అనేది వేయాలి. ఇలాగా ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు బ్లౌజే అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 45.5, 46 వరకు కూడా వస్తుంది. ఈ బ్లౌజు కటింగ్ వీడియో కూడా, స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది. ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుందండి. చూడండి ఒకసారి. చాలా బాగా ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది, ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే. ఇలాగ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనకి బ్యాక్ సైడ్ ఇలా లేచినట్టు వస్తే ఫ్రంట్ సైడ్ కూడా ఒక్కసారి ఐరన్ చేస్తే అయితే నీట్గా వస్తుందండి ఫినిషింగు. కంపల్సరీ ఒకసారి ఐరన్ అయితే చేయాలి, అప్పుడే పైపింగు ఇలా పైకి లేచినట్టు ఎత్తినట్టు రాకుండా నీట్గా అయితే కనిపిస్తుంది. కొన్ని బ్లౌజులకైతే నీట్గానే వస్తుందండి, కొన్ని కొన్ని బ్లౌజులకైతే ఇలా కొంచెం లేచినట్టు అయితే వస్తుంది కదా. ఇలా ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో, సైడ్ జాయింట్లు కూడా ఇలా ఇక్కడ చూడండి ఇలాగా రెండు సమానంగా రావాలి, ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారా, 10 నిమిషాల్లో పైపింగ్ అయి వేయడం అయితే అయిపోయింది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.